నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు traditional recipe వెన్న ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ వెన్న ఉండలు కృష్ణాష్టమికి చాలా స్పెషల్గా చేస్తూ ఉంటారు. కృష్ణయ్యకి వెన్న అంటే చాలా ఇష్టం కదండి. సో ఈ ఉండల్ని మనం వెన్నతో చేస్తాము. ఇవి చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్లా కూడా ఇవ్వచ్చు అనమాట. కృష్ణాష్టమికే కాదు, ఉట్టప్పుడైనా కూడా చేసుకోవచ్చు. మరి ఈ వెన్నుండల్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? చూసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక జల్లెండి పెట్టుకుని దాంట్లోకి 2 కప్పుల బియ్యం పిండి వేస్తున్నానండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండితోనే చేస్తున్నాను. కావాలంటే మీరు తడి బియ్యం పిండి అయినా కూడా వాడుకోవచ్చు. ఈ బియ్యం పిండిని కడిగి ఆరబోసి ఆడిచ్చిందండి. మీరు కావాలనుకుంటే బయట మార్కెట్లో దొరికే బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు. 2 కప్పుల బియ్యం పిండికి గాను ఒక పావు కప్పు వెన్న వేసుకోవాలండి. ఇది జస్ట్ నేను కరిగించి వేస్తున్నాను, అంటే బియ్యం పిండిలోకి బాగా కలుస్తుందని కరిగించాను. ఇదైతే వేడిగా లేదండి, జస్ట్ రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉంది. ఎక్కువసేపు అయితే వేడి చేయకూడదు. జస్ట్ అలా గ్యాస్ మీద పెట్టి తీస్తే కరిగిపోతుంది కదా, అప్పుడు దీంట్లోకి వేసేసుకోవచ్చు అనమాట. ఈ వెన్న కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఇలా మనం ఒక ఉండలాగా చేస్తే ఇలా గట్టిగా అవ్వాలి. అండ్ దీన్ని బ్రేక్ చేస్తే ఈ విధంగా బ్రేక్ అయిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పచ్చిపాలని మాత్రమే తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ దీన్ని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. దీనిని మనం వెన్నతో మరియు పాలతో చేస్తాం కదండి, రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా చూపించేలాగా దీన్ని కలుపుకోండి. మనం ఒక చిన్న బాల్ లాగా తయారు చేస్తే అది చాలా సులభంగా అవ్వాలి, చాలా రౌండ్గా నున్నగా రావాలి. మనం గులాబ్ జామ్స్ చేసినప్పుడు ఎలా అయితే బ్రేకేజ్ అది లేకుండా చేస్తామో ఆ విధంగా చేసుకోవాలి. నాకైతే పూర్తిగా ఒక కప్పు పాలు పట్టేసాయండి. మీరు తీసుకున్న బియ్యం పిండి బట్టి కూడా పాలు అటు ఇటు అవ్వచ్చు. ఇప్పుడు ఒక మూత తీసుకుని మనం కలుపుకున్న పిండిని ఇలా మూత పెట్టేసుకుని కొద్ది కొద్దిగా పిండి మాత్రమే బయట పెట్టుకుని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. బియ్యం పిండి మీద మూత గనక పెట్టకపోతే గాలికి ఆరిగిపోయి బీసుకుపోయినట్టు అయిపోయి చాలా క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట ఉండలకి. సో ఇలా నున్నగా ఈ చిన్న సైజులోనే చేసుకోండి, గోలీ అంత సైజులో. మరీ పెద్దగా అయిపోతే కనుక లోపల వరకు ఆగవన్నమాట. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా ఉండల్లాగా చేసేసుకోండి. ఉండలు కూడా ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ వేస్తున్నప్పుడు కంపల్సరీ మూత పెట్టేసుకోవాలి. ప్రతి ఉండ చేసుకుని మూత తీసుకుని ఆ ఉండ ప్లేట్లో వేసేసుకుని మూత కంపల్సరీ పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని కూడా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని మీడియం హీట్లో దీన్ని వేడి చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి ఉండలన్నిటిని కూడా ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్లోకి వేస్తున్నప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే ఇవి బాల్ లాగా ఉంటాయి కాబట్టి ఆయిల్ పైకి తుల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లేట్తో కానీ లేదంటే జాలి గరిటెతో కానీ జాగ్రత్తగా దీంట్లోకి వేసేసుకోండి. వేసిన వెంటనే కలపొద్దండి. ఒక నిమిషం అయిన తర్వాత అటు ఇటు కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. అటు ఇటు కూడా ఎక్కువేం తిప్పక్కర్లేదు, మధ్యలో 2-3 సార్లు తిప్పితే చాలు. ఇవి ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక జాలీ గరిటె సహాయంతో జాగ్రత్తగా తీసేసుకుని వీటిని పక్కకు పెట్టేసుకోండి. ఇవి ఆయిల్ కూడా పెద్ద ఏం పీల్చవండి. అండ్ అలానే ఇవి ఉట్టిగా కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఫస్ట్ వాయి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఎందుకంటే ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే రంగు వచ్చేస్తే కానీ లోపల వరకు వేగవన్నమాట. అందుకు వీటిని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొంచెం సేపు సిమ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసేసుకోండి. ఉండలు వేయించేసుకున్న తర్వాత మరొక కడాయిలో ఒక కప్పు బెల్లం వేసుకుని అలానే ఒక పావు కప్పు నీళ్లు పోసుకుని పాకం రానివ్వాలండి. ఉండ పాకం రానివ్వాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక టీ స్ట్రైనర్తో ఇదంతా కూడా వడకట్టేసుకోండి. ఏవైనా నలకలు ఉంటే ఆ స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఈ పాకాన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండ పాకం రానివ్వాలి. పాకాన్ని చెక్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్ని తీసుకుని దాంట్లో వాటర్ని పోసుకుని కొద్ది కొద్దిగా పాకాన్ని వేసుకుంటే ఇది ఉండ అయ్యేంత వరకు కూడా ఉంచాలి. ఇప్పుడు నేను కొద్దిగా వేసాను కదండి, ఇది ఉండ చేయడానికి ట్రై చేస్తుంటే చూసారు కదా, వాటర్లోకి బెల్లం కరిగిపోతుంది, అంటే రెడీ అవ్వలేనట్టు. మరొక 2-3 నిమిషాల తర్వాత చూసుకుంటే ఇలా కొద్దిగా వేసుకుని ఉండలాగా ట్రై చేస్తే గనక అది ఉండవ్వి మనం ఎటు తిప్పితే అటు అయిపోతే గనక పాకం రెడీ అయిపోయినట్టండి. వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. వీలైతే స్టవ్ నుంచి కడాయి కూడా తీసేస్తే ఇంకా బెటర్ అనమాట. ఈ విధంగా ఉండైంది చూసారా. ఇప్పుడు దీంట్లోకి వెంటనే ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఒకసారి అటు ఇటు కలిపేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి ఉండలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ బెల్లంలోకి వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. పాకం ఎక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుందండి, కానీ దీన్ని అటు ఇటు బాగా తిప్పేసుకుంటే ఈ ఉండలకి పాకం బాగా పట్టేసి పర్ఫెక్ట్గా వెన్నుండలు తయారైపోతాయి. పాకం బిగిసేంత వరకు మాత్రం కంటిన్యూస్గా ఇలా తిప్పుతూనే ఉండండి. ఇలా తిప్పుతూ ఉంటే ఈ విధంగా రెడీ అయిపోతాయి అన్నమాట. అంతేనండి, ఇంత ఈజీగా వెన్నుండల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక 8 కంటైనర్లో వేసేసుకుంటే చాలా రోజుల వరకు కూడా నిలువ ఉంటాయండి. మరి కృష్ణాష్టమికి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.